శుభమస్తు. సుముఖశ్చ ఏకదంతశ్చ అనే క్రమంలో గణపతిని పూజించే విధానంలో వేదరూప గణపతి వేరు, పురాణాలలో ఉన్న గణపతి వేరు, ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి భిన్న భిన్న రూపాలలో ఉండే గణపతులు వేరు, రైతులకు నేస్తంగా ఉండే గణపతి వేరు. ఇలా వివిధ రూపాలలో గ్రహించేటటువంటి మనమందరం కూడా వైదిక మార్గంలో గణపతిని ఎలా అర్చించాలి ఈ ప్రశ్న వేసుకున్నప్పుడు గణపతి అథర్వశీర్షం అనే మహామంత్రం మనకు జ్ఞాపకం వస్తుంది. వినాయక ఉత్సవాలలో గణపతికి సంబంధించిన మంత్ర విశేషాంశాలలో గణపతి అథర్వశీర్షం చాలా ప్రధానమైనది. ఈ మహామంత్రంలో పది రుక్కులు ఉంటాయి. ఈ పదింటిని పదిసార్లు చెప్పిన ఎడల వంద, పది మంది చెప్పిన ఎడల వెయ్యి అనే సంఖ్యామానాన్ని సంప్రదాయం సూచించింది. యో మోదక సహస్రేణ యజతి. గణపతికి సంబంధించి హోమం, శివుడికి సంబంధించి అభిషేకం, విష్ణువుకి సంబంధించి అలంకారం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి సర్పపూజ, క్షీరముల సమర్పణ, పార్వతీదేవికి సంబంధించి అలంకరణ, నివేదనలు అనేటటువంటి క్రమంలో గణపతి అనగానే హోమం, గణేశ హోమం పలువురికి జ్ఞాపకం వస్తుంది. ఈ గణేశ హోమం చేసేటటువంటి సమయంలో యో దూర్వాంకురైర్యజతి స యశోవాన్ భవతి, యో మోదక సహస్రేణ యజతి సవాంఛిత ఫలమవాప్నోతి అనేటటువంటి ఫలశ్రుతిని గణపతి అథర్వశీర్షం అనేటటువంటి మహామంత్రం మనకు బోధిస్తుంది. లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఇది ఒక రుక్కు. ఋతం వచ్మి సత్యం వచ్మి, ఇది రెండవ రుక్కు. ఇలాంటివి ఈ మహామంత్రంలో పది ఉంటాయి. పదవ రుక్కు నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః అనే రుక్కుతో పూర్తి అవుతుంది. ఆ తదుపరి భాగమంతా కూడా ఫలశ్రుతి. వినాయక ఉత్సవాలలో ఏ ఇంటనైనా ప్రతిరోజు ఈ గణపతి అథర్వశీర్షం వినిపించినట్లయితే ఈ మహామంత్రంలో ఉన్నటువంటి శబ్దశక్తి కారణంగా, అక్షర బ్రహ్మరూపం కారణంగా ఇంటిలో ఉన్నటువంటి వ్యతిరేక శక్తులు పలాయనం చిత్తగిస్తాయి. సానుకూల శక్తులు సాత్విక భావంతో ఇంటిలో ఆనుకూల ఆలోచనలను పెంపొందింపజేసే నిమిత్తమై స్థిరంగా ఉంటాయి. ఇలా మనం ఆలోచన చేస్తూ గణపతి అథర్వశీర్ష మహామంత్రాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ వేళలలో వినే ప్రయత్నం చెయ్యాలి. శబ్దంలో ఒక శక్తి ఉంది. ఆ శక్తిని మంత్రశక్తి అంటారు మన ప్రాచీనులు. ఓం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే ఇలా చెబితే అది మహామంత్రం అవుతుంది. అలాగే మంత్రాన్ని నిష్ఠగా వింటే కూడా మనలో తెలియని మనోబలం పెరుగుతుంది. వినడంలో అన్నప్పుడు ఎవరో పఠించడం సాధారణం. ఆ పఠించే సమయంలో ఆ వ్యక్తి కంఠధ్వని ద్వారా వెలువడేటటువంటి శబ్ద తరంగాలు వాతావరణాన్ని మంత్రపూతం చేస్తాయి. అందువలన మనలో పుణ్యబలం పెరుగుతుంది. వాతావరణం కలుషిత భావాల నుంచి తొలగిపోయి పునీతమవుతుంది. అలాంటి వాతావరణంలో ఉన్న కారణం చేత మన మనస్సు కూడా పది మందికి మేలు చెయ్యాలి అనే ఉద్దేశ్యంతో పొరాకు చిత్తగించకుండా క్షేమం కోరుతుంది. గణపతిని కూర్చోబెట్టడం, ఉదరంలో అనేక రహస్యాలు కలిగి ఉండడం, ప్రతి విషయాన్ని ఏకాగ్రతతో వినడం, అది ఆ ఏనుగు చెవుల వెనుక ఉన్నటువంటి అంతరార్థం. అతి చిన్న కన్నులే కానీ ప్రతి విషయాన్ని ప్రత్యక్షంగా చూచి గ్రహిస్తాయి. అది ఆ చిన్న కన్నులలో ఉండేటటువంటి విశేషం. దంతం విరిగినవి అనే అర్థంలో ఆహారం ఏది తీసుకున్నా సత్వ పదార్థం తీసుకోవాలి, మితంగా తీసుకోవాలి, పరిమితంగా స్వీకరించాలి. ఉప్పు కారం ఇలాంటి పదార్థాలు లేకుండా శ్వేత తెలుపు వర్ణంలో ఉండేటటువంటి సత్వగుణం పెంచేటటువంటి పదార్థాలనే స్వీకరించాలి. వెలగపండు, అరటిపళ్ళు ఇలాంటి వాటినే స్వీకరించాలి అని చెప్పడంలో ఉండే అంతరార్థం ఇదే. కనుక వినాయకుడిని సమస్త గురువులకు ఆధిపత్యంగా గురువుగా స్వీకరిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం వినాయక సంబంధంగా అథర్వశీర్ష మహామంత్రం రోజూ విందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.